అవనిజ కన్నుదోయి తొగలందు వెలింగెడు సోమా జానకీ కువలయ నేత్ర గబ్బిచను కొండల నుండు ఘనంబ మైథిలీ నవనవ యవ్వనంబను వనంబుకున్ మదదంతి వీవె కాదవిలి భజింతు నెల్లపుడు దాశరథి కరుణాపయోనిధి. శ్రీమద్ వాల్మీకి రామాయణం బాలకాండ ఏకసప్తతితమ సర్గ. జనక మహారాజు కన్యాదాన ప్రతిన చేయుట. ఏవం బ్రువాణం జనకః ప్రత్యువాచ కృతాంజలిః శ్రోతుమర్హసి భద్రం తే కులం నః పరికీర్తితం. ప్రదానే హి మునిశ్రేష్ఠ కులం నిరవశేషతః వక్తవ్యం కులజాతేన తన్నిబోధ మహామునే. వశిష్ఠ మహర్షి దశరథుని వంశక్రమాన్ని వివరించిన తరువాత జనకుడు ఆయనకు చేతులు జోడించి వశిష్ఠునితో ఇలా అన్నాడు. మహర్షి, నీకు మంగళము. నేను నా వంశక్రమాన్ని తెలిపెదను, వినుము. కన్యాదాత కన్యాదాన సమయంలో తమ వంశము గురించి పూర్తిగా చెప్పవలెను. అందుకే నేను నా వంశమును వివరిస్తున్నాను, వినవలసినది. రాజా భూత్రిషు లోకేషు విశ్రుతః స్వేన కర్మణా నిమిః పరమధర్మాత్మా సర్వసత్వవతాం వరః. తస్య పుత్రో మిథిర్నామ ప్రథమో మిథిపుత్రకః. ప్రథమాజ్జనకో రాజా జనకాదప్యుదావసుః. ఉదావసోస్తు ధర్మాత్మా జాతో వై నందివర్ధనః. నందివర్ధనపుత్రస్తు సుకేతుర్నామ నామతః. ముల్లోకాలలో ప్రసిద్ధుడు, పరమధార్మికుడు, ఎన్నదగిన బలవంతుడు అయిన నిమి అను చక్రవర్తి మా పూర్వపురుషుడు. మిథిలను నిర్మించిన మిథి ఆ నిమి చక్రవర్తి యొక్క కుమారుడు. ఇతడే మా మొట్టమొదటి జనకుడు. ఆతని కుమారుడు ఉదావసువు. ఉదావసువునకు నందివర్ధనుడు, నందివర్ధనునికి సుకేతువు జన్మించారు. సుకేతోరపి ధర్మాత్మా దేవరాతో మహాబలః. దేవరాతస్య రాజర్షే బృహద్రథ ఇతి స్మృతః. బృహద్రథస్య శూరో భూన్మహావీరః ప్రతాపవాన్. మహావీరస్య ధృతిమాన్ సుధృతిః సత్యవిక్రమః. సుకేతువునకు ధర్మాత్ముడు మహాబలుడైన దేవరాతుడు పుట్టెను. రాజర్షి అయిన దేవరాతునకు బృహద్రథుడు అనే పుత్రుడు జన్మించాడు. బృహద్రథునకు మహావీరుడు పుట్టాడు. మహావీరునకు ధైర్యవంతుడైన సుధృతి జన్మించెను.
సుధృతేరపి ధర్మాత్మా ధృష్టకేతుః సుధార్మికః ధృష్టకేతోస్తు రాజర్షే హర్యశ్వ ఇతి విశ్రుతః. హర్యశ్వస్య మరుః పుత్రో మరోః పుత్రః ప్రతింధకః. ప్రతింధకస్య ధర్మాత్మా రాజా కీర్తిరథః సుతః. పుత్రః కీర్తిరథస్యాపి దేవమీఢ ఇతి స్మృతః. దేవమీఢస్య విబుధో విబుధస్య మహీధ్రకః. మహీధ్రకసుతో రాజా కీర్తిరాతో మహాబలః. కీర్తిరాతస్య రాజర్షేర్మహారోమా వ్యజాయత. మహారోమ్ణస్తు ధర్మాత్మా స్వర్ణరోమా వ్యజాయత. స్వర్ణరోమ్ణస్తు రాజర్షేః హ్రస్వరోమా వ్యజాయత. తస్య పుత్రద్వయం జజ్ఞే ధర్మజ్ఞస్య మహాత్మనః. జ్యేష్ఠోహమనుజో భ్రాత మమ వీరః కుశధ్వజః. ఆ సుధృతి కుమారుడు దృష్టకేతువు. రాజర్షి అయిన ధృష్టకేతువునకు హర్యశ్వుడనే సుతుడు జనించెను. హర్యశ్వునకు మరుడు అను పుత్రుడు కలిగాడు. మరుని పుత్రుడు ప్రతింధకుడు. ప్రతింధకుని కుమారుడు కీర్తిరథ మహారాజు. కీర్తిరథునికి దేవమీఢుడు, దేవమీఢునకు విబుధుడు, ఆయనకు మహీధ్రకుడును పుట్టారు. మహీధ్రకునకు బలశాలి కీర్తిరాతుడు జన్మించాడు. రాజర్షి అయిన కీర్తిరాతునకు మహారోముడు, మహారోమునకు ధర్మాత్ముడైన స్వర్ణరోముడు జన్మించారు. రాజర్షి అయిన స్వర్ణరోమునకు హ్రస్వరోముడు పుట్టెను. ధర్మ మార్గాన్ని అవలంబించే ఆ మహాత్మునకు ఇద్దరు కుమారులు పుట్టారు. వారిలో నేను పెద్దవాడను. వీరుడైన కుశధ్వజుడు నా తమ్ముడు. మాం తు జ్యేష్ఠం పితా రాజ్యే శోభిషిచ్య నరాధిపః కుశధ్వజం సమావేశ్య భారం మయి వనం గతః. వృద్ధే పితరి స్వర్యాతే ధర్మేణ ధురమావహం భ్రాతరం దేవసంకాశం స్నేహాత్ పశ్యన్ కుశధ్వజం. మా తండ్రి హ్రస్వరోమ మహారాజు పెద్దవాడినైన నాకు రాజ్యభారము అప్పగించి తమ్ముడైన కుశధ్వజుని పోషణ భారమును నాపై ఉంచి వనములకు వెళ్ళిపోయెను. వృద్ధుడైన తండ్రి స్వర్గస్థుడైన పిమ్మట దేవతా సమానుడైన నా తమ్ముడు కుశధ్వజుని స్నేహముగా చూచుకునుచు ధర్మబద్ధముగా రాజ్యభారము వహించి ఉన్నాను. కస్యచిత్వధకాలస్య సాంకాశ్యాదగమత్పురాత్ సుధన్వా వీర్యవాన్ రాజా మిథిలామవరోధకః.
స చ మే ప్రేషయామాస శైవం ధనురనుత్తమం సీతా కన్యా చ పద్మాక్షీం అహ్యం వై దీయతామితి. తస్యా ప్రదానాద్ బ్రహ్మర్షే యుద్ధమాసీన్మయా సహ. సహతోభిముఖో రాజా సుధన్వాతు మయా రణే నిహత్య తం మునిశ్రేష్ఠ సుధన్వానం నరాధిపం సాంకాస్యే భ్రాతరం వీరం అభ్యషించం కుశధ్వజం. కొంతకాలము గడిచిన తరువాత సుధన్వుడను రాజు సాంకాశ్యపురము నుండి మిథిలపైకి దండెత్తి వచ్చాడు. గొప్పదైన శివధనుస్సును, పద్మాక్షి అయిన బంగారు తల్లి నా సీతను తనకిమ్మని అతను నాకు వర్తమానం పంపాడు. సీతను శివధనుస్సును ఇవ్వకపోవటం చేత అతనికి నాకు యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో నేను అతనిని వధించాను. ఆ సుధన్వుని సంహరించిన తరువాత నా సోదరుడైన ఈ కుశధ్వజుని సాంకాశ్యపురమునకు రాజుగా చేశాను. కనీయానేష మే భ్రాత అహం జ్యేష్ఠో మహామునే దదామి పరమప్రీతో వధ్వౌ తే మునిపుంగవ. సీతాం రామాయ భద్రం తే ఊర్మిళాం లక్ష్మణాయ వై వీర్యశుల్కాం మమ సుతాం సీతాం సురసుతోపమాం ద్వితీయాం ఊర్మిళాం చైవ త్రిర్దదామి న సంశయః. మహర్షి, సోదరులలో నేను పెద్దవాడను, ఇతడు చిన్నవాడు. నా కన్యలిద్దరినీ దశరథ సుతులకు ఇస్తాను. సీతను రామునకు, ఊర్మిళను లక్ష్మణునకు ఇస్తున్నాను. వీర్యశుల్కయు దేవకన్యతో సమానురాలును అయిన నా కుమార్తె సీతను రామునికి, రెండవ కుమార్తె అయిన ఊర్మిళను లక్ష్మణునికి ఇచ్చి కళ్యాణము చేస్తానని మూడుమార్లు ప్రతిన చేస్తున్నాను. ఈ విషయములో సందేహము వద్దు. రామలక్ష్మణయో రాజన్ గోదానం కారయస్వః పితృకార్యం చ భద్రం తే తతో వైవాహికం కురు. మఘాహ్యద్య మహాబాహో తృతీయే దివసే విభో ఫల్గుణ్యాం ఉత్తరే రాజంస్తస్మిన్ వైవాహికం కురు. రామలక్ష్మణయో రాజన్ దానం కార్యం సుఖోదయం. దశరథ మహారాజా, మా కన్యలను మహదానందముగా మీ పుత్రులకు ఇచ్చుచున్నాను. రామలక్ష్మణులచే గోదానమును సమావర్తన వ్రతమును చేయించుము. నాంది శ్రాద్ధము చేసిన తరువాత వివాహము జరిపింపుము. ఈ దినము మఘా నక్షత్రము కదా. నేటికి మూడవ రోజున ఉత్తర ఫల్గుణీ నక్షత్రమందు వివాహము చేయుము. ముందుగా రామలక్ష్మణుల మంచి భవిష్యత్తుకై గో హిరణ్య భూమ్యాది దానములు కూడా చేయింపవలసినది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే ఏకసప్తతితమ సర్గః.
ఇది శ్రీమద్ రామాయణమునందలి బాలకాండలోని 71వ సర్గ.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయడం మాత్రం మరచిపోకండి.